పోయినా రెండు గ్రూపులు పలకరించే పరిస్థితిలో లేరు. మనమంతా కుటుంబ సభ్యులు. అది నిజంగా ఆ స్థాయికి మనం వెళ్ళకూడదు. ఎప్పుడు కూడా శత్రువును కూడా మనం మాట్లాడించే స్థాయిలోనే ఉండాలి. ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు కూడా ఏదైనా పెళ్లిళ్ళకి వెళ్తే ఆ పక్క పార్టీ వాళ్ళు ఈ పక్క పార్టీ వాళ్ళు మాట్లాడించుకునే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. కానీ ఇక్కడ సొంత పార్టీ వాళ్ళే మాట్లాడించుకునే పరిస్థితులు లేవంటే నిజంగా నాకు చాలా ఒక రకమైన బాధ కలుగుతుంది. ఇంత పెద్ద బేసున్న పార్టీ ఇద్దరి మధ్యలో చీలిపోవడం నిజంగా దురదృష్టకరం. దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. ఇంకా 1 or 2 days time తీసుకుందాం. అందరూ కలిసిమెలిసి ఇంకో రోజు కూడా సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టుకొని అందరితో కలిసిమెలిసి పోతానని తెలియజేస్తున్నా. ఎవరు కూడా అపోహలు పెట్టుకోవద్దండి. అందరి పదవులు అందరికీ సమానంగా ఉంటాయి. ఏ గౌరవం కూడా ఎవరికి తగ్గదు. అందరూ ఇంకా గౌరవంగానే ఉంటారని వాళ్ళ అగౌరవపరిచే పని ఏది కూడా జరగదు. పూర్తిగా నేను దానికి హామీ ఇస్తున్నా. దయచేసి ఇది ఇంకా ఇంతకన్నా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మీ చేతుల్లో ఉంది. చాలా మంది నిజంగా తక్కువ టైంలో చాలా మంది అభిమానంగా వచ్చారు. ఈ రకంగా ఈ రకంగా ఉన్నాయన్నారు. నేను ఒక రకమైన బాధ నాకు కలిగింది. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంత పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటా అన్నారు? ఎవరన్నా వాళ్ళు వద్దన్నారా? ఇదే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ల ముందు రెండు కలిసి పనిచేసిందంటే ఇద్దరులో ఎవరికొకరు టికెట్ వచ్చేది కదా, ఎవరు వద్దన్నారు? ఆ వాళ్ళ ప్రయత్నం లాస్ట్ ఆఖరి దాకా వాళ్ళు తీవ్రమైన పోటీ పెట్టుకొని పార్టీకి నష్టం జరగాల్సిన పరిస్థితి తెచ్చుకోకూడదు. వాళ్ళు 2-3 సంవత్సరాల క్రితం కలిసింటే నేను కూడా నేను అసలు ఆశించలేదు. ఏదో మీకోసం నేను వచ్చినాను. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఎవరైనా కూడా ఈవెన్ మన వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు వచ్చినా కూడా నేను పోటీకి సిద్ధమే, వెనుక తగ్గేదే లేదు. దీనికి మాత్రం నేను ఎంత స్థాయికైనా మీ సహకారంతో ఖచ్చితంగా నేను పోటీలో ఉంటాను, పోటీ చేస్తాను. నాకు ఈ రోజే Kalyandurg voter ID card కూడా వచ్చింది ఈ రోజే. సో నేను ఈ రోజు నుంచి మీ ప్రాంత వాసిని, ఇక్కడే ఉంటా. దయచేసి ఇది ఎప్పుడు కూడా నేను ఈ రోజు నుంచి కూడా మీలో ఒకటిగా ఉంటా. దయచేసి మీరందరూ కూడా మరీ ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరూ మీరు కింద స్థాయి కార్యకర్తలు అంటే ఈ కార్యకర్తల బలం కూడా మీకు చాలా ఉంది. ఈ బలం అంతా ఉపయోగించుకొని పార్టీకి ఉపయోగించేటట్టు చేసి నన్ను గెలిపించాల్సిందిగా మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు నా ధన్యవాదాలు.
ఒక చిన్న విషయము,
ప్రతి ఒక్కరి సేవలో నేను ఇక్కడే ఉంటాను. ప్రతి ఒక్కరి దగ్గర ఉండి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇక్కడ చాలా సమస్యలు నిజంగా మీకు చాలా వరకు తెలిసింటాయి. నేను చూసినంత వరకు నేను చాలా నియోజకవర్గంలో తిరిగాను. ఇంత అధ్వానమైన పరిస్థితుల్లో ఏ నియోజకవర్గంలో లేదు. ఎందుకంటే ఇక్కడ రోడ్లు లేవు, మనుషులకి ఏం కావాలో కూడా అర్థం కాదు. ప్రేమ ఉంది, అభిమానం ఉంది, చదువు. మొన్న నన్ను కలిసిన యూత్ అయితే ఎంత బాగా చదివారంటే, ఎవరు నన్ను అడుగు డిగ్రీ చదివాను, మళ్ళీ ఎంబీఏ చదివాను, ఎంబీఏ చదివాను, రకరకాలుగా చెప్తున్నారు. వాళ్ళందరూ ఎక్కడెక్కడికి వెళ్ళి ఏదేదో వాళ్ళ చదువుకు తగ్గట్టు ఉద్యోగాలు చేయట్లేదు, ఏదో అవకాశం వస్తే ఆ ఉద్యోగాలు చేస్తున్నారు. దానికి ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఎంతైనా నేను ఎన్నికైన తర్వాత నా పైన ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అది చంద్రబాబు నాయుడు గారికి తన మీద ఎక్కువ దృష్టి ఉంటుంది కాబట్టి ఆయన ఒప్పించే శక్తి నాకుంది. ఖచ్చితంగా ఆయనతో నేను చంద్రబాబు నాయుడు గారిని అడిగి ఆయన ఒప్పించుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు అదొకటి, బ్రహ్మ సముద్రం అనేది మీ అందరికీ తెలిసిన పెద్ద సమస్య. అది నిజంగా ఒక 4 నెలలు పనిచేశాను. తర్వాత అనివార్య కారణాల వల్ల గత 4.5 సంవత్సరాల నుంచి ఆ పని ఆగిపోయింది. దాంట్లో నా పాత్ర కూడా ఎప్పుడు ఏమీ లేదు. ఎందుకంటే నేను కూడా చాలా చాలా ప్రాజెక్టులు అన్ని కంప్లీట్ చేశాను. అంటే గొల్లపల్లి రిజర్వాయర్ నేనే కట్టాను. ఆ రిజర్వాయర్ కంప్లీట్ అయిన తర్వాత దానికి కియా మోటార్స్, ఆ నీళ్లు చూసి ఆ కియా మోటార్స్ సంస్థ వచ్చింది. ఆ విశ్వాసం టైంలో కంప్లీట్ చేశారు వీళ్ళు. అది నీళ్లు కియా మోటార్స్ వచ్చింది అనేది పార్టీ అధ్యక్షుడికి తెలుసు. ఆయన చెప్పాడు, ఇది మన రాష్ట్రానికి వెన్నెముక లాంటిది, మీరు సకాలంలో పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా మన రాష్ట్రానికి మంచి జరుగుతుందంటే, మేము మాకు 18 నెలలు టైం ఉంటే 12 నెలల్లో కంప్లీట్ చేసి ఆయన చేతిలో పెట్టాం. అంతకన్నా అత్యవసరమైన ప్రాజెక్టు భైరవానితిప్ప ప్రాజెక్ట్. ఖచ్చితంగా రాబోయే 2.5 సంవత్సరాల లోపల ఈ ప్రాజెక్ట్ నేను కంప్లీట్ చేస్తా. దాంట్లో నేను చేయాల్సిన పని అంతవరకు కెనాల్ వరకు, అలాగే నా మిత్రుల కంపెనీకి సంబంధించిన మోటార్ల కంపెనీ వాళ్ళంతా మోటార్ ఎరెక్షన్ ఇదంతా ఉంటుంది. అంటే టెక్నికల్ గా వాళ్ళతో కూడా చర్చించి వాళ్ళ సహకారం కూడా తీసుకొని సకాలంలో పూర్తి విశ్వాసంతో నేను ఉన్నాను. ఖచ్చితంగా నన్ను మీరు ఒకటే అనుకోండి, నేను చాలా చాలా అణిగి మణిగి మీలో ఉంటా. నన్ను ఎప్పుడు నాకు ఎప్పుడు అహంకారం అనేది రాదు. మీరు ఆ పొరపాటును కూడా పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా మీకు ఏమి కావాలన్నా మీ పిల్లల చదువుకి మంచి చెడ్డ నేను మిమ్మల్ని ముందుండి నడిపిస్తాను. అలాగే ఈ రోడ్లు, ముఖ్యంగా మనకి రోడ్లు మండలాల నుంచి లోపలికి వెళ్ళాలంటే చాలా అధ్వానంగా రోడ్లు ఉన్నాయని చెప్పారు. ఆ రోడ్లను కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రారంభిస్తాం. ఇంకా ఒకటి పెద్ద ప్రాజెక్ట్ నేను ఒక ప్రణాళికతో ఉన్నాను. అంటే ఇది మన అంటే ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వానికి సంబంధం లేని ప్రాజెక్ట్, ఇది మన సెంట్రల్ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్ కూడా మీకు అది నేను ఇప్పుడే చెప్పదలుచుకోలేదు. పెద్ద ప్రాజెక్ట్ అంటే ఒకటి లింక్ రోడ్ అనేది, హైవే అనేది ఒకటి కలపాలని ప్రయత్నం చేస్తున్నాను. అది కూడా అప్పుడు ఇప్పుడు పిఎంఓ ఆఫీస్ లో ఉంది, అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ లో ఆ ఫైల్ ఆల్రెడీ మూవ్మెంట్ లో ఉంది. అది ఇక్కడ పావగడ నుంచి అప్ టు మనకి మంత్రాలయం దాకా రోడ్డు వెళ్తుంది. దగ్గర దగ్గర ఆ రోడ్డు అంటే మన కళ్యాణదుర్గం మొత్తం ప్రాంతం అంతా, కళ్యాణదుర్గం, ఉరవకొండ, గుంతకల్, ఇలా అన్ని ఎమ్మిగనూరు ఈ ప్రాంతాలన్నీ కూడా కలుస్తాయి. నిజంగా ఆ రోడ్డు వస్తే మీరు పండించే టమాటో పండుగ కానీ, మీరు పండించే మామిడి పండుగ కానీ ఇవన్నీ కూడా మంచి గిట్టుబాటు ధర వస్తుంది. టమాటో ప్రాసెసింగ్ యూనిట్ కూడా మనం ప్రయత్నిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ ఏపీఐఐసీ ల్యాండ్ ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. ఆ ల్యాండ్ ని మనం ఏదో రకంగా ప్రాసెస్ చేసి చాలా మంది పెట్టడానికి పెద్ద పెద్ద సంస్థలతోనే పెట్టించాలి. ఆ సంస్థలతో మనం సంప్రదించి తెచ్చి ఇక్కడ మనం పెట్టగలిగితే మనం పండించే పంట, మొన్న ఎప్పుడు అన్నారు, ఒక రోజు 2 రూపాయలు ఉంటుంది, ఒక రోజు 100 రూపాయలు ఉంటుంది. 100 రూపాయలు ఉన్న రోజు ప్రాబ్లం లేదు అమ్ముకున్న, 2 రూపాయలు ఉన్నప్పుడే రైతులంతా తీవ్రంగా నష్టపోయేది. ఆ నష్టాన్ని మనము పూడ్చుకొని రైతులు బాగా ఇక్కడ, ఎందుకంటే 80 నుంచి 90% మంది రైతులు ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడ్డారు. ఆ వ్యవసాయం మనం ఎలా బాగు చేసుకోవాలి, ఆ వ్యవసాయంలో ఉన్న పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకు ఉన్న పిల్లలకి చదువు ఎలా బాగుండాలి, హాస్పిటల్స్, ముఖ్యంగా హాస్పిటల్స్ కూడా ఇక్కడ చాలా అవసరం. చాలా మంది డయాలసిస్ తో బాధపడుతున్నారు, క్యాన్సర్ తో బాధపడుతున్నారు, వాళ్ళ రకరకాల ప్రాంతాలకు కూడా వెళ్తున్నారు. అవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మనం ముఖ్యంగా మనకు ఛాలెంజ్ గా ఉన్నది ఒకే ఒకటి, ఈ ఎన్నికలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి, మీరు నన్ను ఎలా ముందుకు తీసుకెళ్తారు. ఎందుకంటే నేను అందరితో కలుపుకొని వెళ్తాను. ప్రతి ఒక్క నాయకుడిని, మండల నాయకుల్ని, ప్రతి ఒక్క 2 గ్రూపులు కావచ్చు, న్యూట్రల్ ఉండోళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, అందరినీ కూడా అందరూ సమానమే. మనకి ఎన్ని పదవులు కావాలన్నా మంచి మంచి పదవులు కూడా తెచ్చే బాధ్యత నాది. ముఖ్యమంత్రి గారి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో మాట్లాడి మీరు మీ కష్టం మీరు ప్రత్యక్షంగా చూస్తున్న 10 రోజుల నుంచి, ఎందుకంటే మీరు చూపించే ప్రేమ, నేను నాది పక్కనే ఉరవకొండ నియోజకవర్గం, అక్కడ కూడా ఇంత ప్రేమ ఎవరు కూడా నాయకులు చూపించరు. ఏదో వస్తారు పోతారు అనేటట్టే ఉంటుంది. కానీ ఇక్కడ మీరు కాదు, జెండాను మోసి జెండా కోసం పనిచేసి పార్టీ కోసం పనిచేసి ఆర్నిశలు మీ కష్టాన్నంతా పార్టీ కోసం పెడుతున్నారు. దయచేసి ఇప్పుడన్నా మీరు 2 గ్రూపుల్లో వినాడి ఒకే చెట్టు కింద వెళ్దాం, అదే చంద్రబాబు చెట్టు కింద వెళ్ళి పార్టీని గెలిపించుకుందాం. ఆ పార్టీ కోసం మనం అందరం కష్టపడదాం. ఎందుకు సమయం చాలా తక్కువ ఉంది. దయచేసి ఇది ప్రతి ఒక్కరికి నా విన్నపం, ఇక్కడ ఉండే వాళ్ళకి రాని వాళ్ళకి అందరికి కూడా నా విన్నపం, మనం పూర్తి స్థాయి లెవెల్లో వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నాకు సహకరిస్తే నిజంగా ఆ బూత్ కమిటీలకు సంబంధించి కానీ, వాటర్ లిస్ట్ సంబంధించి కానీ, లేదా మీరు తిరగడానికి ఏదైనా సామాగ్రి కానీ అన్ని ఏర్పాట్లు నేను మీ దగ్గరుండి మీతో వచ్చి మీ ఊరు ఊరు తిరుగుతా.
మన సిపాయిలో మర్నాటి నుంచి ప్రచారం కూడా ప్రారంభిస్తున్నా. ఆ ప్రచారానికి అందరూ కూడా సహకరిస్తా అన్నారు పెద్దలు అందరూ కూడా. నేను కుల మతాలకు అతీతంగా ఉంటాను. నిజంగా నా కంపెనీలో కూడా రకరకాల కులస్తులు ఉన్నారు, ప్రతి కులం వాళ్ళు ఉన్నారు. పొరపాటున కూడా నేను ఏ కుల పక్షపాతిని కాదు. నేను అన్ని కులాన్ని ప్రేమతోనే చూస్తాను. ఏ రోజైనా కూడా మీరు నా దగ్గరికి, నా ఇంట్లో కూడా స్వతంత్రంగా వచ్చి, నేను ఎక్కడ డైనింగ్ టేబుల్ పైన దగ్గర ఉన్నా కూడా నా దగ్గరకు వచ్చి మీరు మాట్లాడి, అవసరం అనుకుంటే మీరు అడిగి భోజనం చేసి, అంటే భోజనం టేబుల్ మీద కూర్చొని భోజనం చేసేంత స్వతంత్రం మీకు ఇస్తున్నా. ఈ మాట మీద నేను కట్టుబడ్డాను. మీరు దయచేసి, ఇది చాలా తక్కువ సమయం, మీరే ఒకరికొకరు ఆలోచన చేసి నా మీద విశ్వాసం పెట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూడాలా. ఎందుకంటే ఆయన 52 రోజులు జైల్లో ఎంత బాధపడ్డాడో మనం అందరూ చూసాం. మీకు ముఖ్యంగా చాలా మీరు మీలాంటి ప్రాణం ఇచ్చే నాయకులు, కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. మనం ఎంతైనా కూడా ఇప్పుడు పార్టీని కాపాడుకుందాం. అన్ని దయచేసి విడనాడండి. రకరకాలుగా ఉన్న రకరకాలుగా వ్యక్తులు, ఏ వ్యక్తి కూడా స్వార్థం ఆలోచించాల్సిన సమయం కాదు ఇది. ఏదైనా నిజంగా వాళ్ళకి కొంతమందికి బాధ ఉంటుంది, కొంతమందికి చాలా రోజుల నుంచి కష్టపడ్డాం, కొంతమంది 4 సంవత్సరాల నుంచి కష్టపడ్డామన్న బాధ ఉంటుంది. సరే, ఇప్పుడు అంతా కూడా పక్కన పెట్టేసి ఈ బాధ నేను కూడా పడ్డాను. నాకు కూడా 2014లో టికెట్ ఇస్తామని చెప్పారు. టికెట్ లాస్ట్ మినిట్ నేను పేపర్ అడ్వర్టైజ్మెంట్ కూడా ఇచ్చుకున్నాను. లాస్ట్ మినిట్ లో నాకు టికెట్ రాలేదు. నేనేం దాని గురించి ఆ రోజేమి బాధపడ్డాను.
Incoming call from Gundu identified by Truecaller.
సరే సరే నా తప్పని సరిదిద్దుకుని నేను తర్వాత ముందుకు అలాగే వెళ్ళిపోయాను. అలాగే 2019లో ఇదే kalyandurg నుంచి మీరు ప్రయత్నం చేయండి అని నేను నాకు పార్టీ నుంచి రావడం జరిగింది. అలాగే పార్టీ రావడంతో అయినా కూడా నాకు కూడా ఆ రోజు టికెట్ రాలేదు. నాతో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఆ రోజు టికెట్ రాలేదు. అంటే ఆ రోజు కూడా బయట వ్యక్తి అంటే వచ్చి పోటీ చేయడం, ఆ రోజు పనిచేయాలని చాలా ఆశిస్తున్నాను. ఇక్కడ తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. కానీ ఇప్పుడున్న గ్రూపులు 2 గ్రూపులు, 3 గ్రూపులు, మళ్ళీ న్యూట్రల్ గా ఉండే వాళ్ళు చాలా మంది సతమతం అవుతున్నారు. వాళ్ళందరూ అన్ని గ్రూపులను కలుపుకొని అందరికీ కూడా న్యాయం చేస్తాను. ఎవరికి కూడా అన్యాయం జరగదు. ప్రతి ఒక్కరు నాయకుల్ని పేరు పేరున అందరినీ కూడా నేను నా మనసులో చేర్చుకొని మీలో ఒకటిగా ఇక్కడ ఉండిపోతాను. ఏ రకమైన అపోహలు పెట్టుకోదండి. నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ ఉండడం, నిజంగా మీ మధ్యలో ఉండడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మీకు చాలా ప్రేమ ఉంది తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన. ఆ ప్రేమను ఎక్కడ కూడా మీకు ఎక్కడ కూడా తగ్గకుండా చూసుకునే బాధ్యత నేను ఇప్పుడు ఉంటాను. ఎందుకంటే మీరు చాలా చాలా ఏళ్ళ నుంచి, 4-5 సంవత్సరాల నుంచి సతమతం అవుతున్నారు. ఆ సతమతం నుంచి ఇప్పుడిప్పుడే బయటకు రావాలని కోరుకుంటున్నారు. ఇంకా 2-3 రోజులైనా పర్వాలేదు అనుకుంటే పరిస్థితి కూడా మనకి లేదు, ఇప్పుడు చాలా బూత్ కమిటీలు చాలా చాలా వెనుకబడ్డాము. మనం రాష్ట్రంలో 165 స్థానంలో ఉన్నాం. ఈ కమిటీల విషయంలో కానీ, ఇంటింటికి చేసే ప్రచారంలో కానీ, ఇవన్నిటి కూడా. కానీ మేము మా పద్ధతి ఏంటంటే, 160 స్థానం అంటే ఆఖరి స్థానంలో ఉన్నట్టే. ఆ స్థానాన్ని మీ సహకారంతో మీరందరూ కలిసి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, మీ సలహా నాకు అవసరం. ఎందుకంటే నేను రాజకీయంలో కొంత కొత్త, అంటే కొత్త అంటే ఈ మధ్య 10 ఏళ్ళ నుంచి నేను నా వ్యాపార వృత్తిలో బిజీగా గడపడం జరిగింది.
Incoming call from Atha identified by Truecaller.
ఇప్పుడే మీ ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా మీరందరూ కూడా నన్ను ప్రేమతో.